మెరుపుతీగ, ఓ మెరుపుతీగ రోజమ్మ, ఒక్కసారి వచ్చిపోవమ్మా. నీకోసం మన జగనన్న వచ్చాడు, మన గుట్కానని వచ్చాడు, నీకోసం మా రజనీ వచ్చింది, ఒకసారి వచ్చిపోవమ్మా. నీకోసం మన జగనన్న తిరుపతి లడ్డూలు తీసుకొచ్చాడు. ఆ లడ్డు చాలా స్వచ్ఛమైనతో, నెయ్యితో, జంతు కొవ్వులతో, పంది కొవ్వు, ఫిష్ నెయ్యి, జంతు కొవ్వులతో, యానిమల్ ఫ్యాట్తో చేసుకుని తీసుకొచ్చాడమ్మా. ఒక్కసారి తినమ్మా, ఓ మెరుపుతీగ, ఒకసారి తినమ్మా. అమ్మా రోజమ్మ, మీ వైసీపీ పాలనలో హిందువులకి చాలా అన్యాయం జరిగింది. మీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి ఉండిలో దోచుకున్నారు, టికెట్లో దోచుకున్నారు, లడ్డు కల్తీలు చేసి దోచుకున్నారు. స్వచ్ఛమైన నెయ్యి, ఆవు నెయ్యి 1000 రూపాయలు ఉంటే 300 రూపాయలకే ఈ కల్తీ నెయ్యి, పంది కొవ్వుల నెయ్యి, ఫిష్ నెయ్యి కొవ్వు 300 రూపాయలకే తీసుకొచ్చి అక్రమంగా దోచుకున్నారు మీ జగన్మోహన్ రెడ్డి. మీరు తిరుమల పవిత్రని, హిందువుల మనోభావాలను దెబ్బకొట్టారు మీరు. మీ జగన్మోహన్ రెడ్డి పాలనలో హిందువుల గుడిని 230 గుడుల్ని ధ్వంసం చేశారు. హిందూ రథాలని కాల్చేశారు. హిందూ దేవుడు రాముడిని తల నరికారు. ఇలా మీ జగన్మోహన్ రెడ్డి హిందువులకు చాలా అన్యాయం చేశాడు. తిరుపతి ఉండిలో డబ్బులు తీసుకెళ్ళి మీ జగన్మోహన్ రెడ్డి గారు చర్చి ఫాదర్లకు ఇచ్చి, జీతాలు ఇచ్చి, ఆ చర్చి ఫాదర్లు ఆ డబ్బులు తీసుకుని హిందువుని క్రిస్టియన్గా కన్వర్ట్ చేశారు. మీ జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలామంది హిందువులు క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యారు. అలా కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ మీ జగన్మోహన్ రెడ్డి లబ్ధి కోసం, రాజకీయ భవిష్యత్తు కోసం వాడుకుందామని మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారు. అమ్మా రోజమ్మ, మా హిందువుల జోలికి వస్తే కబద్దార్ రోజమ్మ, కబద్దార్.